బొల్లారం బటన్గూడ రైల్వే గేట్ సమీపంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ఉద్యమం నాటి రోజులను గుర్తు చేసుకుంటూ అమరవీరులకు నివాళులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరలేదని తెలంగాణ ఉద్యమకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఉద్యమకారులు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే తప్ప తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరవని అన్నారు. నాడు కేసీఆర్, నేడు రేవంత్ రెడ్డి ఇద్దరు తెలంగాణ ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యమ నాయకులు పుట్నాల కృష్ణ, దయాకర్, సురేందర్ రెడ్డి, శోభన్, ఉదయ్, సుధీర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మన అల్వాల్లో జరిగిన ఉద్యమకారులకు అందరికీ సన్మానం చేస్తూ మరి అందరి శుభాకాంక్షలు తెలుపుతూ మనం ముఖ్యంగా ఏమంటున్నామంటే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలోనూ చాలా పెద్ద ఎత్తున పదమూడు వందల ముప్పై ఆరు రోజులు దీక్షలు నడిచినాయి. ఇక్కడ ఇక్కడ సర్కిల్లో కూడా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి ఎంతోమంది శ్రమించి తెలంగాణ కోసం పాటుపడ్డారు. వాళ్ళ కోసం కూడా ప్రభుత్వము గుర్తించుకొని ఏదైతే నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు గజాలు ఏదైతే చెప్పిరో అది చేస్తూ మరియు రెండు వందల యాభై గజాలు మరి అలాగే వాళ్ళకైనా పెన్షన్ కానీ ఏదైనా ఇవ్వాలి. ఎందుకంటే పది సంవత్సరాలు మనము తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్పిన కేసీఆర్ ఏమి ఇవ్వలేదు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. దాన్ని అమలు చేయాలని మేము కోరుతున్నాము. మేము వ్యతిరేకం కాదు, కానీ ఏదంటే ఇప్పుడు ఉద్యమకారులు అనేటోళ్ళు చాలా ఏంటంటే వాళ్ళు చాలా దీనస్థితిలో ఉన్నారు. వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకైనా పెన్షన్ కానీ ఇంకేమైనా ఇతరత్ర ఏమున్నా ప్రభుత్వ పరంగా ఏం వచ్చినా కొద్ది హక్కులు వాళ్ళని ముందు ముందు వరుసలో పెట్టి ఇంకా వాళ్ళకు ఏమైనా ఏది ప్రభుత్వంలో ఏమైనా అవకాశాలు వస్తే వాళ్ళు కూడా చాలా ఏంది ఎక్స్పీరియన్స్తో ఉన్నారు. ఏంది తెలంగాణ ఒక ఎట్లా ఉంది ఏంది అనేది వాళ్ళకు ఉన్న గుర్తింపు ఉన్నగా అందులో చదువుకున్న వాళ్ళని కానీ మేధావులను గుర్తించి అది నార్మల్గా ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళని కూడా ఇలా తీసుకొని ఏదైనా పోస్టులు ఇస్తే ప్రభుత్వానికి కూడా మంచిగా ఉంటుంది కాబట్టి మేము విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ఈసారి కానీ కంపల్సరీ నిర్లక్ష్యం చేయొద్దని మేము కోరుతూ ముగిస్తాం.
జై తెలంగాణ.